సంస్కృతి సాంప్రదాయాలకు సంక్రాంతి సంబరాలు ప్రతిబింబాలుగా నిలుస్తాయని రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. రాజమహేంద్రి మహిళా జూనియర్ డిగ్రీ పీజీ కళాశాల ఆధ్వర్యంలో సోమవారం స్థానిక మున్సిపల్ కాలనీ మైదానంలో ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. సంక్రాంతి పర్వదినం పేరిట గుర్రపు స్వారీ, ఎడ్లబళ్ళు, గంగిరెద్దుల ప్రదర్శన, హరిదాసుల సంకీర్తన నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ మానసిక వైద్యులు డాక్టర్ కర్రి రామారెడ్డి భోగి మంటలు వెలిగించి సంక్రాంతి సంబరాలను ప్రారంభించారు. విచిత్ర వేషధారణ, ముగ్గుల పోటీలలో విజేతలకు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, తెలుగుదేశం పార్టీ నాయకుడు గన్ని కృష్ణ, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, సిపిఐ మధు చేతుల మీదుగా మూడు స్థాయిల్లో నగదు బహుమతులను అందజేశారు. సందర్భంగా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఏటా క్రమం తప్పకుండా సంక్రాంతి సంబరాలను నిర్వహించడం ద్వారా అంతరించిపోతున్న సంస్కృతి సాంప్రదాయాలను పునరుద్ధరించే ప్రయత్నం చేస్తున్నట్లు చెప్పారు. అలాగే ప్రాచీన కళా సాంప్రదాయాలను పరిరక్షించేందుకు సంక్రాంతి సంబరాలను ఒక అవకాశంగా ఎంచుకున్నామని తెలిపారు. సందర్భంగా ఇటీవల యాభైవ డిగ్రీ పొందడమే కాకుండా విద్యారంగంలో మెగాస్టార్ అవార్డు పొందిన డాక్టర్ కర్రి రామారెడ్డిని సత్కరించారు.
సంక్రాంతి సందర్భంగా రాజమహేంద్ర విద్యా సంస్థల తరఫున ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథిగా ప్రముఖ మానసిక వైద్యులు, అలాగే మన కళాశాల యొక్క చైర్మన్ అయినటువంటి డాక్టర్ కర్రి రామారెడ్డి గారు విచ్చేశారు. ఆయన యాభై డిగ్రీలు ఉన్నాయి ఆయనకి. ఒక డిగ్రీ చదవడానికి మన వాళ్ళందరూ పిల్లలు చాలా తంటాలు పడిపోతున్నారు. అటువంటిది ఆయనకి యాభై డిగ్రీలు ఉన్నాయి. ఈ సంవత్సరం ఆయన పదిహేను డిగ్రీలు ఒకేసారి పాస్ అయి మెగాస్టార్ బిరుదు పొందారు ఆయన. మనం సాధారణంగా మెగాస్టార్ అంటే సినిమాలో చూస్తాం చిరంజీవి అది, కానీ ఎడ్యుకేషన్లో కూడా ఒక మెగాస్టార్ ఉన్నాడని నిరూపించి మన రాజమండ్రి పేరు ప్రత్యేక ప్రఖ్యాతులన్నీ కూడా దేశవ్యాప్తంగా తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. ఆయన్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అమ్మ రామారెడ్డి గారిని మన కూర్చోండి సార్ కళాశాల తరఫున సన్మానించడం జరుగుతుంది. ముందుగా మన కళాశాల ప్రిన్సిపల్ ప్రసాద్ గారిని ఆయన బయోగ్రఫీ ఒకసారి
సార్ క్వాలిఫికేషన్స్ అండి, M B B S from Andhra University, M D, P H D చదివారు sir.
చదవండి.
P H D, M C A, M Tech, M B A, L L B, L L M, L L M, B Ed, M Ed, M J, M Com, B L I S C, M L I S C, M S W, M A Acharya Nagarjuna University, M A Madurai Kumar Kamaraj University, M S, D C E, P G D F E, D F M, P G D Y, C C Y, Y I C, A C C Y, C P G N Y, C H R F, C B D E, C H H W, C P S C, I I T Kharagpur, C P S C, I I T Kanpur, C P D B, I.
కొంచెం వెనక్కి పెట్టు.
మన పిల్లలు కూడా ఆయన ఆదర్శంగా తీసుకుని అన్ని డిగ్రీలు కాకపోయినా కనీసం రెండు డిగ్రీలన్నా సంపాదించడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మన స్టాఫ్ అందరూ కూడా మన కళాశాల చైర్మన్ అయినటువంటి డాక్టర్ కర్రి రామారెడ్డి గారిని సత్కరించడం జరుగుతుంది. రండమ్మా.
ఏమండి?
సారు, స్టాఫ్
నమస్తే అండి. Thank you sir selfie ఒకటి.
రండమ్మా.
ఎక్కడున్నారు మీరు? అక్కడే ఉన్నాను నేను, లోపల ఉన్నాను. వస్తున్నాను వస్తున్నాను. ఓకే.
M B B S, M D psychiatry from NIMHANS అంతే. ఆ తర్వాత నెమ్మదిగా కాస్త ఇంగ్లీష్ ఇంప్రూవ్ అయితే బాగుంటుందేమో అని ఎంఏ ఇంగ్లీష్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఏమో కాస్త కొంచెం అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ పెరుగుతాయేమో అని ఎంబీఏ చేయడం జరిగింది. కంప్యూటర్స్ మీద ఉండే ఆసక్తితోటి ఎంసీఏ చేయడం జరిగింది. ఓ ఎంసీఏ అంటే చిన్న ఇంజనీరే కదా, ఎంటెక్ చేస్తే ఎలా ఉంటుంది, ఎంటెక్ చేయడం జరిగింది. లైబ్రరీ మా ఇంట్లోనే ఓ పన్నెండు వేల పుస్తకాలు లైబ్రరీలో ఉంది. బిఎల్ఐఎస్సి చేస్తేనో అని బిఎల్ఐఎస్సి చేయడం జరిగింది. దాంతో ఎంఎల్ఐఎస్సి చేయడం జరిగింది. అలాగే నాకు పిల్లలకి పాఠాలు చెప్పడం అంటే చాలా ఇంట్రెస్ట్, బీఈడి చేయడం జరిగింది. బీఈడి తర్వాత ఎంఈడి చేయడం జరిగింది. దాని తర్వాత ఎడ్యుకేషన్లో పిహెచ్డి, లా మీద ఇంట్రెస్ట్ తోటి ఎల్ఎల్బి చేయడం, తర్వాత వరుసపెట్టి ఐదు పోస్ట్ గ్రాడ్యుయేషన్లు, ఐదు ఎల్ఎల్ఎంలు, లాలో పిహెచ్డి, ఇలా చేసుకుంటూ పోతూ ఉంటుంటే సామాన్యంగా ఏదైనా ఒక డిగ్రీ చేయాలంటే ఒక రెండేళ్ళైనా పడుతుంది, పిహెచ్డి లాంటివి చేయాలంటే నాలుగేళ్ళు పడుతుంటుంటుంది. ఇలా నడుస్తూ గత ఏడాదిన్నర కిందటికి నా స్కోర్ ఎంత అంటే అప్పుడు ముప్పై వరకు వచ్చినటువంటి స్కోర్ అనమాట. తర్వాత నేను పిహెచ్డి చేస్తున్నప్పుడు పిహెచ్డి చేసేవాళ్ళు కంపల్సరీగా ఎన్పిటెల్ అంటే ఎన్పిటెల్ అంటే మొట్టమొదటిగా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
విశ్వేశ్వరరెడ్డి గారు, ఈ నేను ఇక్కడ రాజమండ్రి వచ్చి నలభై నాలుగు సంవత్సరాలు అయింది. మొట్టమొదటి నుంచి కూడా నాకు మంచి మిత్రులు, అన్ని విధాలా కూడా చేదోడు వాదోడుగా ఉంటూ కలిసి ఏ వెంచర్ చేసినా చేస్తూ ఉండేటటువంటి పరిస్థితి. ఆ పరిస్థితుల్లోనే రాజమహేంద్రి మహిళా కళాశాల స్థాపించడం జరిగింది. దానికి పూర్తిగా విశ్వేశ్వరరెడ్డి గారు కర్త కర్మ క్రియ అంతా అయినప్పటికీ కూడా నన్ను చైర్మన్గా ఉంచేటటువంటి ఆ అదృష్టాన్ని నాకు కల్పించారు. అలాగే విద్యాభివృద్ధి కోసం ఇంటర్నేషనల్ స్కూల్ స్థాపించడం, అలాగే ఈ కాలేజీని పీజీ స్థాయికి పెంచడం, అటు జూనియర్ కాలేజీ కూడా ఉంచడం, ఇలా విద్య పట్ల ఆయనకు ఉండేటటువంటి మక్కువ మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఆయన లీడర్షిప్ క్వాలిటీస్ అనేటటువంటివి అటు పేపర్ మిల్లో ఎంప్లాయీస్ యూనియన్కి ప్రెసిడెంట్గా చేసినప్పటి నుంచి కూడా లీడర్షిప్ క్వాలిటీస్ కనిపిస్తూనే ఉన్నాయి. ఒక పక్క ఒక పార్టీకి జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ రూట్స్ నుంచి, గ్రాస్ రూట్స్ నుంచి కూడా మళ్ళీ బలోపేతం చేసుకుంటూ ఉండేటటువంటి చేసుకుంటూనే, రెండో పక్క సామాజిక స్పృహ కోసం, చైతన్యం కోసం ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నటువంటి విశ్వేశ్వరరెడ్డి గారికి అభినందనలు. అలాగే కళాశాల, పాఠశాల అధ్యాపకులందరికీ కూడా శుభాకాంక్షలు, విద్యార్థులకు కూడా శుభాకాంక్షలు. ఇక.